Hi friends, welcome to my channel sweetyakka. ఈరోజు అయితే మేము మల్లేశన్న వాళ్ళ గణేషన్ దగ్గర పూజ చేయించుకుంటున్నాం. మా మమ్మీ ప్రసాదాలు అప్పటి నుంచి చేసింది, ఏమేమి చేసింది ఏంటో. నా ఫేవరెట్ పులిహోర వచ్చింది ఇక తెల్ల షర్ట్ వేసుకొని. ఇంతసేపు పనంతా అయిపోయాక మళ్ళీ కూడా షర్ట్ డాడీ నిజంగా.
శనగలు.
శనగలు, ఇది పంచామృతం నేనే చేసిన అని నేనే చేసిన నేనే. చీర చీర ఇదేంది? పులిహోర.
అంతే, మూడు రకాలు.
తీసుకుపోదామా?
బనానాలు లేవు.
ఉన్నాయి బ్యాగ్లో.
ఇంక గరక బనానాలు అనిపిస్తుంది నాకు.
మన బ్యాగ్లో పెట్టు.
బనానా, కొబ్బరికాయ, ఇవి బ్యాగ్ ఉన్నాయి.
అది నువ్వు పట్టుకోవాలి. ఇవన్నీ ఎట్లా పట్టుకోవాలంటావు?
పట్టుకోవాలి, ఎట్లా పట్టుకోవాలంటే?
నేను ఒకటే పట్టుకుంటా. నా ఫ్రాక్ కింద.
మనం అక్కడికి రెండు సార్లు తిరిగితే అది.
ఇక
నేను ఒకటే సారి తిరుగుతా. నేను రెండు రెండు సార్లు తిరిగి అట్లా.
నువ్వు పని చెయ్యి, నువ్వు ఇక్కడ ఉండు, మేము ఇక్కడ పెట్టేసేస్తాం, మళ్ళీ పోయేటప్పుడు అందరం ఒకసారి.
ఆహా, ఇంకా.
సరే, ఆమెనే ముందు తెలుస్తుంది నీకు.
సరే.
తెలియదు. మనం పోయేటప్పుడు చెరకటి పట్టుకోయేటట్టు ఉండాలి. అంతే పట్టుకోతాం మాకు. ఇది ఒకటి.
ఇది ఉండని.
ఇది ఉండని, ప్రసాదాలు ఉండని, ఇది ఉండనిద్దాం ఇది.
అదొకసారి చేయి పట్టుకోవాలి, నూనె ఒకసారి, ఇవి రెండు.
ఇది ఈమె పట్టుకుంటుంది ఇప్పుడు.
నూనె.
నిమ్మ తోట వనములో, నిమ్మ తోట వనములో, జోడు జపన కొడుకులో, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి. నీళ్లు పోసి పెంచిన పూలను పట్టించుకోడక్క నీ కొడుకు అని మళ్ళొచ్చి కొట్టన్నాడే కొడుకు, మళ్ళు కొట్టలేడే, పూలు ముట్టలేడే, పానమంతా నొప్పి.
గండాలు బాపే గజముఖ దేవా. చిట్టి గణపయ్య, పొట్టి గణపయ్య, వీరొక్క దళములు పూలు పండ్లు పెట్టినమయ్యా. బాధల్లో ఉన్న మాకు బంధువుల రావాలి.
కింది కానీ స్వీటీ.
శరణు గణేశ శాంభవి పుత్ర.
కింది కానీ.
అక్షంతలు పట్టుకోండి. త్రయోసం స్వర్ణార్థ పుంసాం సర్వతో జయమంగళం దేవీం వాచమజినహింతదేవాస్తాం విశ్వరూపః పశవో వదంతే తానో మంద్రేశమోర్జం దుహాన ధేనుర్వాగాస్మానువసిష్ఠుదైతో అయం ముహూర్తస్థో సుముహూర్తః. గౌరమ్మ చేసిన అయం ముహూర్తిచ్చ రాష్ట్రాం వరదరం విష్ణుం శశివర్ణో ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నో సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. అక్షంతలేసి దండం పెట్టుకోండి. దీపానికి రెండు అక్షంతలు వేయండి. గోదీపా గంట ఇక్కడ పోయింది. గోదీపా బ్రహ్మరూపేణ సర్వేషార్వతి సమస్థితః అతస్వాము స్థాపితమదా జ్ఞాన పాపాంకురో జ్యోతి ప్రజ్వలనం సమర్పయామి. జ్యోతి అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. జ్యోతిరాజాయ విద్మహి స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, ఋషికేశవాయ నమః. కుంకుమ కుంకుమం కాంచనం దివ్యం కామిమ్యం కామశంభవే కుంకుమేనాంచిత శంభో అదశాంతం ప్రయచ్చతే. పసుపు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే, ఇది సరిపోతాయి. త్రయంబకే గౌ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలవేద గంధాద్యాధూపోత్తమ ఆగ్నేవా సర్వదేవానాం ధూపోఢ్యం ప్రతిగూహ్యతాం. దివ్యధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపము దర్శయామి. ధూపదీపానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారాన్ కరోమి. నమస్తు రక్షాబంధన ముహూర్తకాల సమయే గ్రహాణాం నవానాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కల్పద్రుమూలే స్థిత కర్పూర స్ఫటికేందు సుందరతనుం కాత్యాయని సేవిత. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. నీరు చిలకరించండి. పాదం ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. జయ బోలో గజానన భగవానికి
జై.
మంగళం శుభమంగళం శ్రీ శంభు తనయు దూర్వారు చెంగల్వ ఉత్తరేను వేరు వేరున తెచ్చి మా స్వామి మనసార పూజించరే. మంగళం శుభమంగళం శ్రీ శంభు తనయునకు జయ మంగళం. వరసిద్ధి నాయకుడవు సిరిగల్ల ఆదిదేవా మంగళం. పానకం బొడపప్పులు మామిడి మామిడి ఖర్జూర ద్రాక్ష పళ్ళు తేనెతోటి మాగిన తీయని పండ్లన్నీ అర్పించరే. మంగళో విష్ణు మంగళ మహాదేవా మంగళాని భరద్వజయావ చంద్రస్య సూర్యస్య నిత్యాయ పరమాత్మనే మహా వెనుకలకు ఇచ్చేసి రెండు కర్పూరాలు వేయండి దాంట్లో.
ఏ జరుగు జరుగు జరుగు, నేను తీసుకోవాలి, జరుగు.
ఓం
మమ్మీ.
నువ్వు దూరం దూరం పెట్టు.
వెడల్పు ఎక్కువైపోతుంది. అక్షంతలు తీసుకోండి అమ్మా. మీ చుట్టూ మీరు ప్రదక్షిణ చేసుకోండి. ప్రకృష్ట పాపనాశాయ ప్రకృష్ట ఫలసిద్ధ అపరాధనో
కట్టుకో కట్టుకో, గట్టి కట్టుకో.
జయ జయ కరుణాబ్ధి ప్రభో. జయ జయ కరుణాబ్ధి ప్రభో వరసిద్ధి విఘ్నేశ్వర అపరాధ నమస్కారం సమర్పయామి.
నేను త్రీ చేసిన, త్రీ కన్నా ఎక్కువ చేయలేను, కాళ్ళు వస్తున్నాయి.
ఈడ వెనక పడతామని భయం.
అవు. ఏ జరుగు, అద్దం జరుగు, నువ్వు అటు అటు.
పుణ్యానాం ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. సత్మంగళాని భవతు. దీపం చూసుకోండి. చిరంజీవ చిరంజీవ సుఖినో భవతు. ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. సత్మంగళాని భవతు. దీర్ఘ సుమంగళీ భవ. ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. పంచామృత వీణ. అకాల మృత్యువారణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీమః వరసిద్ధి విఘ్నేశ్వర పాద. దీపం చూసుకో. అఖండ విద్యాఫల ప్రాప్తిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు.
ఆ sweetyakka డ్యూటీ అయిపోయింది. అలా పువ్వుని పువ్వు తీయాలకే, అది కూడా తింటావా ఏంది? నాకు
అమ్మా, ప్రసాదం పంచండి.
అయ్యో.
ఈశ్వరే ఆయురారోగ్య ఫలప్రసాద సిద్ధిరస్తు. ఆయుష్యమస్తు, ఆరోగ్యం.